వట్టికి ఇచ్చిండు కుక్క పిల్లని నా కళ్ళ ముందు. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఇది. మా ఇంటి పక్కన.
ఫ్రెండ్స్ ఇక పోతుంది ఇది. అంగడంగడి చేసేటోడు పోతుండు, నీ అమ్మ బోరు కొడుతుంది. నీకు ఎట్లా అనిపిస్తుంది పోతుంటే?
మంచిగా ఎంజాయ్ అనిపిస్తుంది.
నీ బాగా అనిపిస్తలేదు అట, ఎంజాయ్ అనిపిస్తుంది అట.
ఫ్రెండ్స్ ఇది అల్లరి బాగా చేస్తుంది ఫ్రెండ్స్, అన్నిటిని కొరుకుతుంది, మా పప్పీలు అన్నిటిని కొరుకుతుంది ఫ్రెండ్స్. అందుకే సపరేట్ ఇచ్చేయమని అన్నాం గే అవే.
ఏగా చిన్నప్పటికెళ్ళి పెంచుకొని పెంచుకొని బాధ అవుతుంది నాకైతే, బాధ అవుతుంది, మా అవ్వకు సమానం అవుతుంది. మరి ఏం చేస్తాం ఇక,
కాదు ఫ్రెండ్స్, కొరుకుతాండు వీడు అందరినీ, ఉన్న కుక్కలు అన్నిటిని కొరుకుతాడు. మా బబ్బిగాన్ని మూతిని కొరికిండు నిన్న, బాగా కొంచెం అవుతాండు. తింటలేదు, ఇది అంగడి ఎత్తాంది బాగా, చెప్పు తింటలేడు వీడు, తింటలేడు.
చెప్తే ఎందుకు వింటలేడు.
చెప్పు తాగ చూడాగు, ఆగుతాండు, ఆగ చూడాగు, ఎట్లా ఎగురుతాండు చూడాగు.
గింత అంత ఉండే ఇంత పెద్ద అయింది, ఇచ్చేస్తా అంటున్నావు.
మంచిగా అన్నం తిను, వాళ్ళ ఇంట్లో అల్లరి చేయొద్దు, ఇచ్చేయి.
ఇప్పటికైనా చెప్పు, ఇయ్యా నాద్దా ఇచ్చే అంటాను మళ్ళా.
పోతావా వాళ్ళ ఇంటికి? ఇటు ఏయ్ పోతావా వాళ్ళ ఇంటికి?
పోతావా?
అల్లరి చేస్తావా? అల్లరి చేస్తావా?
ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్స్, వాళ్ళు లైక్ చేసిర్రు, 30 లైక్లు వచ్చినాయి, ఇచ్చేస్తున్నాం ఇక. బాగా బాధ అయితే ఉన్నది కానీ కాకపోతే ఇచ్చేయాలి ఇక, ఎందుకంటే వాళ్ళకు కూడా కమిట్మెంట్ ఇచ్చేసినాం.
వాళ్ళు మంచిగా చూసుకుంటాం అన్నారు, వాళ్ళు కూడా మంచిగా చూసుకుంటాం మీ లెక్కనే అని అన్నారు.
బాయ్.
వాళ్ళు కూడా మన
సబ్స్క్రైబర్స్ వాళ్ళు అంటే ఫ్రెండ్స్ లెక్కనే, సబ్స్క్రైబర్స్ అంటే ఫ్రెండ్స్ లెక్కనే, ఫ్రెండ్ అంటుంది. సరే
మీరంతా మా ఫ్రెండ్సే. లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చూద్దాం వాళ్ళు ఎట్లా ఇట్లా ఎట్లా ఇస్తున్నాం వాళ్ళకి, వాళ్ళు ఎవరో మీరు చూడండి, ఓకేనా? చలోపా.
Okay friends,
అయితే ఇద్దరు దీనిలో పోటీ వచ్చిర్రు ఇద్దరు. పాపం ఆయన కొంచెం ఒక 10 minutes ఆడే తేడాలా ఆయన గెలిచిండు అంతే, ఆయన ఓడిపోయిండు. లేకపోతే మనకి యూట్యూబ్లో కొంచెం ప్రాబ్లం ఉండే, అదేంటి లైక్లు అది కొట్టినాక ఒక హాఫ్ అన్ అవర్కి యాడ్ అవుతున్నాయి అవి, అది కొంచెం ప్రాబ్లం వచ్చి పడింది. సో ఏం డిప్రెషన్ కాకుర్రి, ఇంకా ఇంకా పెడదాం, మిస్ అయితే కాకుర్రి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోర్రి. చలో పంప పా. హాయ్ హాయ్ పా, పోంపా ఇక
నడుచుకుంటా వర్రి,
నడుచుకుంటా కాదు, బండి మీద బండి ఎక్కు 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 ఎక్కు.
ఎక్కు ముందటెక్కు, ముందటెక్కియకపోయినా సరే.
చలో బాయ్. మేము ఒక అడ్రస్ చెప్పినాం, ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక పార్క్ ఉంటుంది, ఆ పార్క్ దగ్గరికి రండి అని చెప్పినాం. చలో మరిగా పోదాం ఆడికి, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అంటాడా, ఓకేనా? చలో. అయితే వీళ్ళే ఫ్రెండ్స్ వచ్చేది, వచ్చేసిర్రు. తమ్ముడు ఇట్రా,
రికార్డ్ చేయకండి.
వేసుకుంది మనోడే. అయితే ఇద్దరు వచ్చిళ్ళు సబ్స్క్రైబర్స్ల పోటీలా. అయితే మనోడు 5 మినిట్స్ ముందే సబ్స్క్రైబ్ అంటే కంప్లీట్ చేసిండు. అయితే కొంచెం మన యూట్యూబ్ ఇబ్బందులు ఉండి జర కొట్టినాక 10 నిమిషాల తర్వాత అది అవుతుంది, అట్లా కొంచెం డిలే అయింది. అప్పటికెళ్ళి మార్నింగ్కి వెళ్ళి వెయిట్ చేసినాం అనమాట. సో ఫ్రెండ్, తమ్ముడు చూపి వస్తుంది ఇది.
సైట్ రా, ఇది
దాని ఇంటికి
ఇది మన అకౌంట్. ఇది తమ్ముడు చేసిన కామెంట్ చూపిస్తుండు చూడండి.
ఇది పట్టుకుందిరా, అది యూట్యూబ్ కదా.
ఇప్పుడు 32 కామెంట్స్ లైక్ చేయించిండు, సబ్స్క్రైబర్స్ 30 సబ్స్క్రైబర్స్ పెంచిండు. చూసిరా? అయితే
17 అవర్స్ కిందనే అయిపోయింది. 22 అవర్స్.
చూడండి, ఇది మన అకౌంట్. ఇట్లా లైక్ చేయాలి వీడియోకి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, గంట కొట్టి కూడా ఉండాలి. ఇట్లా గంట ఆలని కొట్టుకుంటే అయిపోతుంది. చలో మొత్తానికి అయితే ఇచ్చేస్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోర్రి, don't miss it. ఇంకొక సిజ్జూస్ ఉన్నాయి, ఇంకా 2 సిజ్జూస్ ఆల్రెడీ పాత వీడియోలు ఉన్నాయి, చెప్పినా కదా, చూసిర్రు కదా.
సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోర్రి, don't miss it. తమ్ముడు ఎట్లా అనిపిస్తుంది?
ఇస్తారని అనుకోలే, ఫస్ట్ కామెంట్ చేసిన, లైక్స్ కొట్టించిన.
అయితే నేను చాలా వీడియోలలో చూసిన, తమ్ముడు మాత్రం ఒక రేంజ్లో కామెంట్లు పెడుతూనే ఉంటాడు. రబ్బ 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 ఎవరు పెట్టరు, ఇంకోరు ఎవరో పెడతారు, వాళ్ళు కూడా ఎవరో తెలియదు. నేను అది చూపిస్తే నేను షాక్ అయినా, నువ్వే తమ్ముడు అని చెప్పేసి. చూస్తున్నాం, ఏమంటావు?
ఇచ్చేయండి.
కుక్కని మాత్రం ఎవరికి ఇవ్వకుర్రి. మీ డాడా?
ఎవ్వరికి అమ్మ డాడీ.
ఒకసారి రా అంకుల్. మీ పేరు అంకుల్?
సంపత్ నాకు.
ఇక్కడనేనా లోకల్?
లోకల్.
ఎక్కడ?
ఈ గాయత్రి నగర్.
గాయత్రి నగర్. అయితే దగ్గరనే గాయత్రి నగర్ అంట. మేము కూడా అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలే మన ఊర్లో ఇట్లా చేస్తారని. సో అంకుల్ మీరు పెంచుకున్నాను, మంచిగా పెంచుకోండి. అంటే చిన్న పిల్లలు లెక్క చూసుకున్నాం. నేను ఎట్లా అంటే అంగళ అల్లరి చేస్తుంది, దీని బ్రీడే అంత అల్లరి అల్లరి చేసే బ్రీడ్ దీన్ని.
బాగా ఇష్టం అందుకే.
అదే అదే ఓకేనా, ఎవరు చేయకుర్రి, మంచిగా పెంచుకోరు. ఒకవేళ మీకు ఇబ్బంది ఉంటే మళ్ళీ నాకు కాంటాక్ట్ కారి, మళ్ళీ నాకే ఇచ్చేయరు, మళ్ళీ ఎవరికి ఇచ్చుడు ఎవరికి చేయకుర్రి, ఓకేనా? ఏమంటున్నా?
వ్యాక్సినేషన్స్ అయిపోయినాయి?
వ్యాక్సినేషన్ అయిపోలే, వేయాలి ఇప్పుడు, డివార్మింగ్ చేయాలి. ఇప్పుడు టైం వచ్చిందా, డివార్మింగ్ ఉన్న వ్యాక్సినేషన్ అయిపోయాలి, ఓకేనా?
ఏ డేట్లో పుట్టింది?
ఇది పుట్టి ఇప్పుడు 4 మంత్స్ అవుతుంది, 4.5 5 అవుతుంది. నేను చెప్తా అన్నీ నీకు ఫోన్లో చెప్తా, ఓకేనా? మీ ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమను, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పు.
చేపించిన 30 ఎబో చేపించిన, కానీ అవి కనిపిస్తలేవు యూట్యూబ్లో.
సరే, అది ఒకటి యూట్యూబ్ ప్రాబ్లం ఉన్నది ఫ్రెండ్స్, అది నేను కూడా ఒప్పుకుంటా.
కామెంట్ పెడితే.
కొంచెం అది అప్డేట్లో వచ్చినాయి అవన్నీ. చలో మరి తీసుకో, ఓకేనా? Okay uncle, thank you. మన Mr Sunny crazy dog lover ఎవరికైనా చెప్పారు ఇంకెవరు ఉంటే, ఓకేనా? రైట్, మంచిగా చూసుకోరి, ఓకేనా? పోయిగా
పోదది. నువ్వు అంటే లైక్.
సరే, మళ్ళీ చూసుకోండి ఫ్రెండ్, మళ్ళీ ఒకసారి మళ్ళీ కనిపించేది ఇక. హస్కీ బాయ్. చలో ఎత్తుకో ఎత్తుకో,
నేను చెప్పిన ఫీడింగ్ ఏంటిదో.
చాలా తెలిసిగా. ఎగ్, బాయిల్డ్ ఎగ్, చికెన్, పాలు, పెరుగు అన్నీ తింటుంది ఇక, అన్నీ తింటుంది.
ఓ ఏంద్రా,
ఓకే,
ఓ మా గల్లీలో మేము ఉంటాం. ఏంది
హాయ్ చెప్పురి
లైక్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, గంట కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
మిస్టర్ సన్నీ.
సన్నీ బ్రో చాలా మంచోడు, వట్టిగా అస్కినిచ్చిండు. ఇట్లనే మీరు మంచిగా ఉంటే ఆయన తొందరగా గంట సింబల్ని కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మనోడు మాత్రం ఫుల్ హెల్ప్ చేయాలి, చాలా మంచోడు. వట్టికి ఇచ్చిండు కుక్క పిల్లని నా కళ్ళ ముందు. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఇది. మా ఇంటి పక్కనే ఇదంతా జరుగుతుంది. లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా అది. మీరు తొందరగా సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని కొట్టండి. Mister Sunny crazy dog lover. Okay done, subscribe చేసుకోవాలి.
సబ్స్క్రైబ్ అనురి.
Subscribe right.